పనిలో పని అయిపోతుంది ఇంకా మళ్ళీ.
మీరు కూర పెట్టుకుని గ్యాస్ కట్టుకోవాలి.
అయిపోయింది అయిపోయింది. ఇదిగో వడకట్టేస్తాను నేను, హాల్లోకి వెళ్ళిపోతాను. వడకట్టేస్తాను, హాల్లోకి వెళ్ళిపోతానే. ఎంత మంచి బాట, అంత మంచి బాట. ఆరోగ్య సూత్రాలండి, ఆరోగ్య సూత్రాలు. ఇది మన చిట్కాలు చిట్కాలు వడకట్టే స్టెయినర్, వడకట్టే స్టెయినర్. అదండి, ఇలా వడకట్టుకోవాలి అంతే కదా. మంచి చెప్తున్నా. ఇది ఇప్పుడు తాగేయచ్చు, నిలవ ఉండకూడదు ఎక్కువ. ఇప్పుడు గ్లాస్ తాగేసి మిగిలితే కొంచెం మధ్యాహ్నం కూడా తాగేయచ్చు అంతే. అలా అలాగా ఇదిగో నువ్వు పట్టుకెళ్ళిపో. నువ్వేదో చేసేసుకుంటాను అంటున్నావు కదా, చేసేసుకో. పెద్ద బూడిదేం కడగక్కర్లేదు, బూడిదతోటే తాగాలి మంచిది. కాకపోతే బయట కొనుక్కున్న అయితే పై పైన కడుక్కుని, మామూలు కడిగిన పై పైన ఎక్కువ పాంకూడదు, పాంగ కడగకూడదు. బూడిదే మంచిదంట, బూడిదే మంచిది. ఇది మేము మొక్కల్లో వేసేస్తాం. బకెట్లో వేసే, బూడిద బకెట్లో బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయ కడిగిన, మేము ఒక్కడమే అయినా సరే అన్ని బకెట్లో పడేస్తాం. అవి మళ్ళీ మొక్కల్లో వేసేస్తాం అన్నమాట. వేస్ట్ అవ్వదు, మళ్ళీ వేస్ట్ అనేది అవ్వదు. ఈలోపు నిమ్మకాయ పిండి తీయా, నిమ్మకాయ పిండి తీయా. మీకు లేట్ అయిపోతుందని, లేకపోతే నేనే చేసుకుంటాను. ఆలస్యం ఆలస్యం. నాలుగింటికైనా పర్వాలేదు. ఇందులో జాంకాయ తాకలేదు కదా, పెట్టేసి అది అలా ఉంచేసి పెట్టేసి తర్వాత తాగాక గంట పోయాక తాగుతాం. అలాగే తీసేసుకున్నాను కదా, తీసేసుకుంటున్నాను కదా. మా ఇదండి మా చెట్టు నిమ్మకాయ, మా చెట్టు నిమ్మకాయని పిండుకుంటున్నాను అనమాట ఈ రసంలో. మా చెట్టు గుమ్మడికాయ, మా చెట్టు నేను పెంచినయే. బూడిద గుమ్మడికాయ నేనే పెంచుకున్నాను, నిమ్మకాయ నేనే పెంచుకున్నాను. అంటే మధ్య మధ్యలో కొంటాంలేండి, సరిపోవు. రెండు చెట్లు వేసుకుని బాగా ఎరువులు గట్టా ఇస్తే బాగా కాస్తాయి మనకు సరిపడే. ఈ మధ్యన అంత కొంచెం శ్రద్ధ చేయట్లేదు, అందుకని తగ్గినాయి. ఇదేనండి మా సొంతంగా నేను పెంచిన చెట్టు నిమ్మరసం. చూడండి ఎంత బాగా వస్తుంది. అదే ఆనందం, పరమానందం కదా. ఇవే నువ్వు సొంతంగా ఏమన్నా చేసావనుకో ఆనందం వస్తుందా రాదా?
వస్తుంది.
వస్తుందా? అదే ఆనందం నాకు కూడా. అబ్బా ఎంత రసం ఉందో నిమ్మకాయలు. ఇవి కూడా పాడేయమండి. ఈ అన్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవచ్చు, అంట్లు తోముకోవచ్చు. ఇంకోసారి పిండితే వస్తుంది కూడా. ఇందులో పడేస్తాను. ఇదిగో మళ్ళీ మాకు ఆ నిమ్మకాయ
ఇంకోటి వదిలేశారు.
నారింజకాయ కూడా వేసుకోవచ్చండి. మా నారింజకాయలు రెండు ఉన్నాయి. ఈ పట్టు నారింజకాయ, ఈ పట్టు నారింజకాయ వేస్తాను. ఎలా తాగుతానంటే అది కూడా చూపిస్తాను.
వెళ్ళిపోండి.
నా భోజనాల టేబుల్ దగ్గరికి పోతాను.
అవును.